యేసు ప్రభు ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన అనేకులను స్వస్థపరిచాడు, నిజమే. అయితే అనేక బోధలు, ప్రబోధాలు ఆయన చేసి ఉన్నాడు. ఆయన ప్రబోధాలను ఆధారంగా చేసుకొని ఈరోజు మాలాంటి బోధకులం బోధించగలుగుతున్నాం. ఆయన మంచి బోధకుడు, సామాన్యుడికి కూడా అర్థమయ్యేటట్లుగా సంగతులను వివరించేవాడు. ఆయన బోధ విన్న వారి యొక్క సమస్యలు తీరిపోయాయి, అనుమానాలు తీరిపోయాయి. ఆయన బోధ వింటుండగానే వారి జీవితాల్లో ఒక గొప్ప ఉపశమనం కలిగేది. అనేకసార్లు ఆయన బోధిస్తూ ఉన్నప్పుడు వారి శారీర సంబంధమైన అక్కరలు, ఆకలి కూడా మర్చిపోయేవారు. దాన్ని బట్టి మీరు ఆలోచించవచ్చు ఎంతగా వారు దేవుని వాక్యమునందు ఆనందించారని. మరి ఈరోజు దేవుని వాక్యమునందు మనం ఆనందించగలుగుతున్నామా? భక్తుడైన దావీదు అన్నాడు, నీ మాటలు నా నోటికి జుట్టె తేనె దారాల వలె ఉన్నాయని. అవును, దేవుని మాటలు మనకు రుచికరంగా ఉండటమే కాదు, అవి మనకు ఆధ్యాత్మిక బలాన్ని చేకూరుస్తాయి, గొప్ప జ్ఞానాన్ని, వికాసాన్ని కలుగజేస్తాయి. యేసుక్రీస్తు నేర్పించిన విషయాల్లో ముఖ్యమైన విషయం, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు. నీ దేవుడైన యెహోవాను పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణశక్తితో ప్రేమించు. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు. అంతే, ఈ సింపుల్ విషయమే ప్రేమ అనేది ఆయన చూపించాడు. ప్రేమించు, నిన్ను వలె నిన్ను నీవెట్లా ప్రేమించుకుంటున్నావో అలాగా నీ పొరుగువానిని ప్రేమించు. వెంటనే ఒక ఆయన అడిగాడు, నా పొరుగువాడు ఎవడు అని. దానికి ప్రభు ఒక ఉపమానాన్ని చెప్పాడు. లూకా సువార్త పదో అధ్యాయంలో అది మనం చదువుతున్నాం చూడండి. లూకా సువార్త పదో అధ్యాయం ముప్పై వచనం దగ్గర నుండి చదివితే, అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకొని అతన్ని కొట్టి కొర ప్రాణములతో విడిచిపెట్టిపోయిరి. ఇక్కడ ఒక వ్యక్తి యెరూషలేము పట్టణము నుండి యెరికో పట్టణానికి దిగి వెళ్తూ ఉన్నాడు. చెప్పాలంటే యెరూషలేము కొండ మీద కట్టబడిన పట్టణంగా ఉంది. యెరికోకు వెళ్ళాలంటే కిందకి దిగాలి. యెరూషలేము దేవుని పట్టణముగా ఉంది, యెరికో వ్యాపార కేంద్రంగా ఉంది. దేవుని కార్యాలయందు, ఉన్నతమైన ఉద్దేశాలయందు నివసించే ఒక వ్యక్తి కిందకి దిగజారిపోతున్నాడు. అంటే లోక కార్యాల కొరకు కకృతి పడుతున్నారు. చూడండి, ఈ రోజుల్లో కూడా చాలామంది దేవుని చేత అత్యధికంగా దీవించబడిన తర్వాత, ఆశీర్వదించబడిన తర్వాత, అన్ని విధాల వర్ధిల్లిన తర్వాత కిందకు దిగి వెళ్ళిపోతున్నారు. కిందకంటే లోకంలోనికి వెళ్ళిపోతున్నారు, మరలా పాత పాపంలోనికి దిగిపోతున్నారు. వ్యాపారంలో, దుర్వ్యాపారంలో ఏదో సంపాదించాలని ఆశపడుతున్నారు. లోక కార్యాలయందు ఆనందించాలని, పరవశించాలని ఇష్టపడుతున్నారు. ప్రభులో ఉన్న ఆనందాన్ని వెతకకుండా లోకంలో ఉన్న ఆడంబరాలను వెతకటం ఎంత అవివేకం.
ఈ వ్యక్తి యెరూషలేములో నుండి యెరికోకు దిగి వెళ్తూ ఉన్నాడు. దారిలో దొంగల చేతుల్లో చిక్కాడు. వారు అన్ని దోచుకొని అతన్ని కోర ప్రాణంతో విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అదే ఈ రోజుల్లో అయితే టీవీ న్యూస్ వాళ్ళందరూ గబగబా అక్కడికి పరిగెత్తుకుని వెళ్ళి ఆ న్యూస్ అన్ని ఛానల్స్లో వేసేసేవారు. ఇలాగ యెరూషలేము నుండి ఒక అతను యెరికో వెళ్తుండగా దొంగల చేతుల్లో చిక్కున్నాడు. అతన్ని కొట్టి కోర ప్రాణాలతో వదిలిపెట్టారు. అతని దగ్గర ఉన్నదంతా దోచుకున్నారు అని బ్రేకింగ్ న్యూస్ అంటూ ఓ అట్టహాసం చేస్తుండేవారు. మనలో కొంతమంది మండి ఏదన్నా ఒక వింత జరిగితే, ఎవరికన్నా ఆపద జరిగితే, ఏదన్నా ఒక ఉపద్రవం జరిగితే వాటి విషయం మాట్లాడుకుంటాం, అదో పెద్ద న్యూస్ చేస్తాం, అదో పెద్ద విషయంగా వాటిని గురించి తర్జన భర్జన చేస్తూ ఉంటాం. వాటి గురించి మనం మనం ఎంతో శ్రద్ధగా వింటుంటాం న్యూస్లో. కానీ అది ప్రేమించడం కాదు కదా, ప్రభు చెప్పింది అది కాదు కదా. ఈ రోజున మనం లోకంలో చూస్తే ఎంతోమంది దోచుకోబడుతున్నారండి, కొట్టబడుతున్నారు, కొర ప్రాణాలతో విడిచిపెట్టబడుతున్నారు, హత్యలు జరుగుతున్నాయి, ఆత్మహత్యలు జరుగుతున్నాయి, దోపిడీలు జరుగుతున్నాయి, దొంగతనాలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి. ఎక్కడో ఒక చోట ఏదో ఒక విపరీతం, ఒక విడ్డూరం జరుగుతూనే ఉంది. వీటిని మనం చూస్తున్నాం, వీక్షిస్తున్నాం, వింటున్నాం. మరి మనం ఏం చేస్తున్నాం అన్నది చాలా ప్రాముఖ్యమైంది. అనేక సార్లు ఇలాంటిది ఏదైనా జరిగినప్పుడు కొత్త చట్టాలు తేవటం, కొత్త పద్ధతులు ఆచరించటం, ఇలాంటి ప్రకటనలు జరగటం మనం చూస్తున్నాం. కానీ నిజంగా ఆ ఆపదలో ఉన్న వ్యక్తిని ఆదుకునేవారెవరు? అటువంటి పరిస్థితుల నుండి అటువంటి వ్యక్తుల్ని తప్పించగలిగిన వారెవరు అన్నది మనం గమనిస్తలేదు. అయితే యేసుక్రీస్తు అటు వారిని లేవనెత్తాలని ప్రభు ఈ ఉపమానాన్ని చెప్తూ ఉన్నాడు. ఇంకా చూసినట్లయితే, అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను వెళ్ళుట తటస్థించెను. అతడు అతనిని చూచి ప్రక్కగా పోయాను. అప్పుడు ఒక యాజకుడు ఆ ప్రక్కన వెళ్ళటం తటస్థించింది. అతడు అతనిని చూచాడు, కోర ప్రాణములతో కొట్టుమిట్టులాడుతున్న వాడిని చూచాడు, నాకెందుకు వచ్చిందిలే అని ప్రక్కకి వెళ్ళిపోయాడు. మరి ఈ రోజున చాలామంది ఇదే మనస్తత్వం కలిగి ఉన్నాం. నాకెందుకు వచ్చిందిలే, నా పని ఇది కాదు కదా, నా పని ప్రసంగించడమే కదా, నా పని పాటలు పాడటమే కదా, నా పని ఉద్యోగం చేసుకోవటమే కదా, నా పని వంట చేయటమే కదా అన్నట్టుగా ఎవరి పనిలో వారు నిమగ్నులై ఉన్నారు. కానీ మరొకరికి సహాయం చేద్దామన్న మనసు కలిగి ఉండటం లేదు. యేసు ప్రభు నేర్పించింది ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు, నీ చేతనైన సహాయాన్ని నీ చుట్టూన్న వారికి అందించు. క్రీస్తు మనలను ప్రాణమిచ్చినంతగా ప్రేమించాడు. మనం కూడా మన సహోదరుల నిమిత్తమై ప్రాణమివ్వ బద్ధులమై ఉన్నాము అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ యాజకుడు ఆ విషయాన్ని చూశాడు, కానీ ఆ విషయం అతను పట్టించుకోలేదు. అతను ఒకవేళ మా సంఘ సభ్యుడు కాదు అనుకున్నాడో, మా జాతివాడు కాదు అనుకున్నాడో, మా యూదుడు కాదు అనుకున్నాడో, మరి నాకు తెలియదు ఆ వ్యక్తి ఎవరో కొత్త వ్యక్తి అనుకున్నాడో, ఏమనుకున్నాడో కానీ తన దారిని తాను వెళ్ళిపోయాడు. అలాగునని లేవీయుడొకడు ఆ చోటికి వచ్చి చూచి ప్రక్కకు పోయాడు.
ఆ తర్వాత ఒక లేవీయుడు ఆ ప్రక్క నుంచి వెళ్ళాడు. అతను చూశాడు, అతను వెళ్ళిపోయాడు. ఇది నా డిపార్ట్మెంట్ కాదు, ఇది నాకు సంబంధించిన విషయం కాదు అని వెళ్ళిపోయి ఉన్నాడేమో. ఏమంటే ఇప్పుడు ఒక డాక్టర్ కానీ నర్సు కానీ అయితే అతను ట్రీట్ చేస్తారు, కానీ నేను ఒక సామాన్యుని కదా అని వెళ్ళిపోయి ఉన్నాడేమో. ఈ రోజుల్లో కూడా ఒకరినొకరు పట్టించుకునే స్థితిలో లేకపోవడం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు నేర్పించిన భక్తి అది కాదండి. మదర్ తెరిషా భారతదేశానికి వచ్చినప్పుడు కలకత్తా వీధుల్లో ఉన్నటువంటి ఆ బెగ్గర్స్ను చూసినప్పుడు, ఆ భిక్షగాండ్రను చూసినప్పుడు, ఆ మరణ పడకల మీద ఉన్న ఆ స్కెలిటన్ లాగా అస్థిపంజరాలుగా ఉన్న ఆ పేదరికంలో దరిద్రతలో ఉన్న వారిని చూచినప్పుడు ఆమె తిరిగి తన దేశానికి వెళ్ళదలుచుకోలేదు. మన దేశపు సిటిజన్షిప్ తీసుకొని, పౌరసత్వాన్ని తీసుకొని ఈ దేశంలోనే వారి కొరకు నేను ఏదైనా చేయాలని పూనుకొని ఎంత గొప్ప పరిచర్య చేసిందో, ఆమె స్థాపించిన పరిచర్య ఎంతగా కొనసాగుతుందో మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రేమించటం నేర్పిస్తాడు. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు. నిన్ను నీవు ప్రేమించుకోవటం అనేది సర్వసాధారణం. ఎవరి మటుకు వారు ఈ దినాన స్వార్థప్రియులుగా ఉండటం చూస్తూ ఉన్నాం. ఎవరి ఇష్టానుసారంగా వారు ప్రవర్తించడం చూస్తూ ఉన్నాం. ఎవరి అవసరతలు వారు చూసుకోవటం చూస్తూ ఉన్నాం. ఒకరి భారములు ఒకరు భరించండి, ఒకరికొకరు సహాయం చేయండి అన్న విషయాన్ని ఒక థియరీ కానీ ఒక వేదాంతంగానే మిగిలిపోతూ ఉంది. అనేక కథలు చెప్తాం, నీతులు చెప్తాం, కానీ చేయి చాపి పక్కవాడికి సహాయం చేయలేని పరిస్థితుల్లో మనం ఉండిపోతున్నాం. ఒకవేళ మీలో కొందరు అనొచ్చు, నేను దానం చేస్తున్నానండి, నేను ధర్మం చేస్తున్నానని. దాన ధర్మాలు సహాయం అన్నిటికంటే చాలా చౌకబారు సహాయం అండి. ఒక వ్యక్తిని డబ్బుతో ఆదరించలేము, కానీ ఒక వ్యక్తికి కావలసింది నిజమైన ప్రేమ, ఆదరణ. ఈ బాటసారిని ఎవ్వరూ పట్టించుకోలేదు. ఈలోగా ఆ పక్క నుండి ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు. అతడు పడి ఉన్న చోటికి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షరసము పోసి అతని గాయాలను కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూటకోళ్ల వాని ఇంటికి తీసుకుని పోయి అతని పరామర్శించెను. ఈలోగా మరొక సమరయుడు ఆ ప్రాంతం గుండా వెళ్తూ ఉన్నాడు. అంటే సమరయుడు అంటే వారు ఎంత మాత్రము యూదులతో కలవరు. కానీ ఈ సమరయుడు, ఈ అన్యుడు, ఈ యూదుని చూచినప్పుడు దగ్గరికి పోయి చూశాడు. అతన్ని చూచినప్పుడు బైబిల్ రాయబడింది, జాలిపడి అతని మీద జాలిపడ్డాడు. గాయాలతో ఉన్న అతన్ని చూచినప్పుడు, కొరప్రాణముతో కొట్టుమిట్టులాడుతున్న అతన్ని చూచినప్పుడు అతని మీద జాలిపడి వెళ్ళిపోలేదండి. జాలిపడి నూనెయు ద్రాక్షరసము, ఆ రోజుల్లో మెడిసిన్గా వాడేవారండి, నూనెయు ద్రాక్షరసము పోసి అతని గాయాలు కట్టి అతని గాడిద మీద ఎక్కించుకొని పూటకోళ్ల వాని ఇంటికి తీసుకుని వెళ్ళి అతన్ని పరామర్శించాడు. ఈ రోజున మనకు బైకులున్నాయి, కార్లున్నాయి, వాహనాలున్నాయి. దారిలో పడిపోయిన వ్యక్తికి మనం ఏమైనా ఒక లిఫ్ట్ ఇస్తున్నామా? ఒక సహకారాన్ని అందిస్తున్నామా? వారిని పరామర్శిస్తున్నామా?
ఎంతోమంది ఈ రోజున అవసరతలో ఉన్నారు, ఆధ్యాత్మిక దరిద్రతలో ఉన్నారు, సాతాను చేత మోసగించబడిన వారిగా ఉన్నారు, సాతాను చేత దోచుకునబడిన వారిగా ఉన్నాడు. మీకు తెలుసా అండి, అపవాది దొంగ, దోచుకునివాడు. వాడు ఒక వ్యక్తికి అందమున్నంత వరకు, ధనమున్నంత వరకు, ఉపయోగకరంగా ఉన్నంత వరకు వాడుకుంటాడు. ఆ తర్వాత విసిరి పడేస్తాడు. ఈ రోజున ఎందరో తమ ఇష్టానుసారంగా జీవించి సాతాను చేతుల్లో చిక్కుకొని తాగుబోతులుగా, వ్యభిచారులుగా, జూదగాండ్రుగా తమ సంపాదనంతా పాడు చేసుకుని నష్టపోయి కృంగిన స్థితిలో ఉన్నారు, రోగాలతో కుమిలిపోతూ ఉన్నారు. అటివారిని పరామర్శించేవారెవరు? అటివారిపై జాలిపడి వారిని పరమవైద్యుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరకు నడిపించేవారెవరు? ఇలాంటి టీవీ కార్యక్రమాలు మేము ఎందుకు ఇస్తున్నామో తెలుసండి? ఎవరైనా దారి పక్కన పడిపోయిన వారు, దోచుకనబడిన వారు, కృంగిపోయిన వారు ఈ మాటలు విని ఆదరణ పొందుతారని, వారిని ప్రేమించే ప్రభు ఒకడున్నాడని, వారి గాయాలు మాన్పే క్రీస్తున్నాడని, వారిని క్షమించగలిగిన వారిని దేవుని రాజ్య వారసులుగా చేయగలిగిన ప్రభు ఉన్నాడని ఈ విషయాలను తెలియజేస్తూ ఉన్నాం. ఆ మంచి సమరయుడు అతని గాయాలు కట్టాడు. మీకు తెలుసా అండి, ఆ సమరయుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. మీరు ఏ జాతి వారైనా, ఏ భాష వారైనా, మీరు దోచుకొనబడిన పరిస్థితిలో ఉంటే, మీరు దుఃఖములో ఉంటే, మీరు కొరప్రాణముతో కొట్టుమిట్టులాడుతుంటే మిమ్మల్ని చూచి జాలిపడి చేరదీసే ప్రభువుగా ఉన్నాడు ఈ యేసు ప్రభు. చాలాసార్లు ఎందుకండి మీ మీటింగులకు అందరూ వ్యాధిగ్రస్తులే వస్తారు, బాధల్లో ఉన్న వాళ్ళే వస్తారు, పేదలే వస్తారు అని అడుగుతుంటారు. మరి యేసు ప్రభు ఏమన్నాడు? నేను రోగుల కొరకే వచ్చాను, ఆరోగ్యవంతులకి వైద్యుడు అక్కర్లేదు, రోగులకే కావాలి కదా. మరి యేసు ప్రభు పరమ వైద్యుడైన ప్రభు దగ్గరికి వచ్చే ప్రతి ఒక్కరూ సాతాను చేతుల్లో దోచుకొనబడిన వారు సర్వము పోగొట్టుకుని దిక్కులేని స్థితిలో ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన చేరదీసి వారిని క్షమిస్తున్నాడు, వారిని చేరదీసి వారిని ప్రేమిస్తున్నాడు, వారి గాయాలు కడుతున్నాడు. అవునండి, ఎంతోమంది ఈ రోజున మానసిక గాయాలతో కృంగిపోతూ ఉన్నారు. ఒకవేళ శరీరాల్లో వారికి గాయాలు లేవేమో కానీ వారి మనసు నిండా మనోవేదనే, మానని గాయాలే. కృంగిపోయిన పరిస్థితుల్లో, డిప్రెషన్లో ఎంతోమంది వాళ్ళ మిగిలిపోయి ఉన్నారండి. నన్ను ప్రేమించేవారు లేరు, నన్ను పట్టించుకునేవారు లేరు, నాకు సహాయం చేసేవారు లేరు, నన్ను అర్థం చేసుకునేవారు లేరు, నన్ను లేవనెత్తేవారు లేరు అన్న పరిస్థితుల్లో ఎందరో కుమిలిపోయి ఉండటం మనం గమనిస్తూ ఉన్నాం. వారిలో ధనవంతులు ఉన్నారు, పేదలు ఉన్నారు, సామాన్యులు ఉన్నారు, గనులు ఉన్నారు. ఎవడైనా ఒంటరితనాన్ని అనుభవించే పరిస్థితుల్లో ఉన్నారు. కారణం, మనిషి స్వార్థప్రియుడిగా మారిపోయాడు. అయితే నిన్ను ప్రాణమిచ్చినంతగా ప్రేమించే ప్రభువు నీకున్నాడు. ఈ లోకంలో ఉన్న వారందరూ నిన్ను విడిచిన నిన్ను విడువను ఎడబాయను అన్న ప్రభు మనకున్నాడు.
తల్లి అయిన మరచిన మరచును గాని నేను నిన్ను మరువను అన్న యేసయ్య ఎంత ప్రేమ కలిగిన దేవుడు. ఒకవేళ నీవు దోచుకొనబడ్డావేమో, నీ సొంత బంధువుల ద్వారానే దోచుకొనబడినావేమో, నీ సొంత బిడ్డలే నిన్ను దోచుకొని ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళిపోయారేమో, నీకున్నదంతా వారు దోచుకొని నీకేమి లేని పరిస్థితుల్లో నీవు మంచాన పడి ఉన్నావేమో, దిగులు పడవద్దు. నిన్ను చూచి జాలిపడే ప్రభు ఉన్నాడు. నిన్ను చూచి నీ గాయాలు కట్టే యేసయ్య ఉన్నాడు. నిన్ను లేవనెత్తి పరామర్శించే యేసుక్రీస్తు ఉన్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచండి. ఆయన వైపు చూడండి. ఆయన నిన్ను చూచి వెళ్ళిపోయేవాడు కాదు, చేదరించుకునేవాడు కాదు, అసహించుకునేవాడు కాదు, నీవు చేసిన తప్పులను బట్టి నిన్ను తోసివేసేవాడు కాదు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న వ్యక్తివైనా ఎవరివైనా నిన్ను చూచి నీ సృష్టికర్త అయిన ప్రభు, నిన్ను విమోచించుట కొరకు ప్రాణమిచ్చిన యేసుక్రీస్తు జాలిపడుతూ ఉన్నాడు. ఈ రోజున ఈ కార్యక్రమం ద్వారా ఎవరిని ప్రభు చూస్తున్నాడో నాకు తెలియదు కానీ సహోదరుడా, నీవు ఒంటరిగా వదిలిపెట్టబడ్డావేమో, దోచుకొనబడ్డావేమో, అయిన వారందరూ నిన్ను విడిచిపెట్టారేమో, నీ సొంత బంధువులే ఆస్తుల కొరకు భేదాలు విభేదాలు పెట్టుకొని నిన్ను కోర్టుల పాలు చేశారేమో, నీవు సర్వము పోగొట్టుకున్నావేమో. సహోదరి, నీ సొంత భర్త ద్వారానే నీవు మోసగించబడ్డావేమో, నీ దగ్గర ఉన్న బంగారమంతా దోచుకొని నిన్ను నీ తల్లిగారింటికి తరిమేసిన పరిస్థితుల్లో ఉన్నావేమో. దిగులు పడకు. నీ మీద జాలిపడే ప్రభు ఉన్నాడు. నిన్ను లేవనెత్తే ప్రభు ఉన్నాడు. నిన్ను నీ ఇంటికి చేర్చగలిగిన ప్రభు ఉన్నాడు. ఆయన యందు విశ్వాసముంచు. ఆయన మనల్ని మోసేవాడిగా ఉన్నాడు. ఆ మంచి సమరయుడు ఆ బాటసారిని తన గాడిద మీద ఎక్కించుకొని పూటకూళ్ల వాని ఇంటికి తీసుకుని వెళ్ళాడు. పూటకూర వాళ్ళు అంటే ఇవాళ హోటల్స్ లాగండి, లాడ్జెస్ లాగా. ఆ రోజున ఒక మంచి పరామర్శించేటువంటి ఒక విశ్రాంతి భవనానికి తీసుకుని వెళ్ళాడు. అతన్ని పరామర్శించాడంటే అతనికి కావాల్సిన ఆహారాన్ని, పానాన్ని అందించాడు. అవును, నిన్ను సృష్టించిన సృష్టికర్త నిన్ను పోషించేవాడిగా, సంరక్షించేవాడిగా ఉన్నాడు. నీ అవసరతలన్నీ తీర్చేవాడిగా ఉన్నాడు. దిగులు చెందొద్దు. యేసువైపు చూడు. ఆయన చాచిన చేతిని చూడు. ఆయన నిన్ను మోయవాడు, భరించేవాడిగా ఉన్నాడు. ప్రయాసపడి భారం మోయిచున్న వారలారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగుజేతును అని చెప్పాడు కదా. ప్రభువు మనల్ని ముదిమి వయసు వచ్చే వరకు చక్కబెట్టుకునేవాడిగా ఉన్నాడండి. వృద్ధాప్యంలో ఎంతోమంది తల్లిదండ్రులు ఈ దినాన సొంత బిడ్డల ద్వారా విడువబడి ఉన్నారు. దిగులు పడకండి అమ్మా, నాన్న, దిగులు పడకండి. నీ బిడ్డలే నీకు మోసం చేసినా, న్యాయం చేసినా నీ సృష్టికర్త అయిన ప్రభువు నిన్ను చక్కబెట్టుకోవడానికి, నిన్ను ఎత్తుకోవడానికి, నేను వృద్ధాప్యంలో కూడా నీ వింకను చిగురించినట్లుగా నిన్ను స్వస్థపరచడానికి ఆయన ఆశ కలిగి ఉన్నాడు. నిరీక్షణ కోల్పోవద్దు, కృంగిపోవద్దు. అందరి చేత విడువబడ్డారు. ఎంతోమంది సహాయాన్ని నువ్వు కోరావు, ఎవరూ నీకు సహాయం చేయలేదు. ఎంతోమంది నీ స్థితిని చూచారు, అందరూ ముఖం తిప్పుకొని వెళ్ళిపోయారు. కానీ యేసయ్య నిన్ను చూచి నీ మీద జాలిపడి నీ దగ్గరకు వచ్చి నిన్ను లేవనెత్తి తన వెంట తీసుకుని వెళ్ళడానికి, పరామర్శించడానికి ఆశ కలిగి ఉన్నాడు. ఇంత గొప్ప ప్రభు ప్రేమను మనం గుర్తించినప్పుడు లోకంలో మనుషులు మనల్ని విడిచిపెట్టినప్పటికీ ఎటువంటి దిగులు మనకుండదు. మరునాడు రెండు దీనారములు తీసి ఆ పూటకోళ్లవానికిచ్చి, ఇతనిని పరామర్శించుము, నీవింకేమైనా ఖర్చు చేసినడలా నేను మరల వచ్చినప్పుడు అది నీకు తీర్చదనని అతనితో చెప్పిపోయాను. రెండో రోజున రెండు దీనారాలు ఇచ్చి హోటల్లో బిల్లు కట్టి ఇంకా ఏమైనా ఖర్చు అయితే అతనికి కావలసినవన్నీ ఇవ్వు, అతడు ఉన్నంత కాలం, అతడు ఆరోగ్యం పుంజుకునేంత కాలం అతన్ని జాగ్రత్తగా చూసుకో, అతని అవసరతలన్నీ తీర్చు, ఇంకా ఎక్కువ ఖర్చు అయితే అవి నా ఖాతాలో వెయ్యి, మళ్ళీ వచ్చినప్పుడు నీకు ఆ రుసుము నేను చెల్లిస్తాను అని చెప్పి వెళ్ళాడట. గమనించారా? మన యేసయ్య వెళ్ళిపోయాడు. ఎక్కడికి? నేను వెళ్ళి నేనుండు స్థలములో మీరును ఉండులాగున మీకు నివాస స్థలములు సిద్ధపరిచి మరల వత్తును అని చెప్పి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? మనకు నివాస స్థలములు సిద్ధపరచడానికి వెళ్ళాడు. మరలా వస్తానన్నాడు. మరి మిమ్మల్ని అనాథలుగా నేను విడువను అని ప్రభు చెప్పి ఆదరణకర్తను మీకు పంపిస్తున్నాను అని చెప్పాడు. అవును, యేసుక్రీస్తు ఈరోజు శరీరరీతిగా మన మధ్య లేడు గాని పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడున్నాడు. మనల్ని పరామర్శించేవాడిగా ఉన్నాడు. మనల్ని సర్వసత్యములోనికి నడిపించేవాడిగా ఉన్నాడు. మనల్ని కాపాడేవాడిగా ఉన్నాడు. మనల్ని ఆదరించే ఆదరణకర్తగా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు మనం విడువబడలేదు. పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడై ఉన్నాడు. మన ప్రభు మేఘారూఢుడై తిరిగి మరలా రానై ఉన్నాడు. ఆయనతో పాటు ఆ పరలోక రాజ్యములో మనం చేరు వరకు మనల్ని సంరక్షించే ప్రభు మనకు తోడున్నాడు. నమ్మండి, విశ్వసించండి. మనుషులు నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. మనుషులు నమ్ముకొని మోసపోయాం, కానీ దేవుని నమ్మిన వాడెవడు మోసపోడు. ఆయన ఆదరణకర్తగా ఉన్నాడు, ఆయన సంరక్షకుడుగా ఉన్నాడు, ఆయన సంచకరువుగా ఉన్నాడు, ఆయన మన కొరకు వాదించే ఉత్తరవాదిగా ఉన్నాడు. ప్రియ సహోదరుడ సహోదరి, దోచుకొనబడిన స్థితిలో ఉన్నావా? మోసగించబడిన స్థితిలో ఉన్నావా? గాయపరచబడిన ఉన్నావా? అందరి చేత విడువబడిన పరిస్థితిలో ఉన్నావా? కొర ప్రాణముతో కొట్టుమిట్టులాడుతున్నావా? యేసయ్య నిన్నే చూస్తున్నాడు. నీ మీద జాలిపడి తన ప్రేమను నీ మీద కురిపించాలని, నిన్ను లేవనెత్తాలని, నీ గాయాలు మాన్పాలని, నీ అవసరతలన్నీ తీర్చాలని ప్రభు ఆశిస్తున్నాడు. విశ్వాసముంచు. ఈ రోజున ఒక అద్భుతం నీ జీవితంలో జరుగుతుంది. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగలిగిన తండ్రి, ఈ వర్తమానమును వింటూ నేను అందరి చేత విడువబడ్డాను, నన్ను ప్రేమించువారు లేరే, నన్ను పట్టించుకునేవారు లేరే, నన్ను పోషించేవారు లేరే, నన్ను ఆదరించేవారు లేరే అని కృంగిపోతూ ఉన్న వారిని ఒక్కసారి చూడు ప్రభువా. నీ కనుదృష్టి వారి మీద ఉంచి వారిపై జాలిపడి వారిని లేవనెత్తయ్యా.
ఎన్నోసార్లు మేము నిన్ను కాదని లోకాన్ని ఆశించాం. యెరూషలేములో ఉండే భాగ్యాన్ని విడిచి యెరికోకు పరుగులెత్తాం. లోకంలో ఏదో ఉందని తాపత్రయపడ్డామయ్యా. దేవుడు దేవుడంటే నాకేమొస్తుందని మనుషులను సంతోషపెట్టడానికి ప్రయత్నించాం, నష్టపోయాం, సమస్తము పోగొట్టుకున్నామయ్యా. అయినప్పటికీ ఇంకా మమ్మను ప్రేమించే దేవుడిగా నీవు ఉన్నందుకై, ఇంకా మా మీద కోపగించక జాలిపడే దేవుడిగా నీవు ఉన్నందుకై, మేము పోగొట్టుకున్నవన్నీ తిరిగి మాకు ఇవ్వడానికి ఆశ కలిగిన ప్రభువుగా ఉన్నందుకే నీకు వందనములయ్యా. అరికాలు మొదలు నడినెత్తి వరకు స్వస్థత కొంచెమైనను లేదు. ఎక్కడ చూచినను గాయములు, దెబ్బలు, పచ్చి పుండ్లు, అవి కట్టబడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు అన్న స్థితిలో మాలో అనేకులము నాయన కృంగిపోతూ ఉండగా, మమ్మను ఎవ్వరూ ఈ లోకంలో ప్రేమించక, ఎవ్వరూ పట్టించుకునక, మా అజ్ఞానం వల్ల తెచ్చుకున్న గాయాల వలన బాధపడుతూ వేదన పడుతూ కృంగిపోతున్న సమయంలో మమ్మను ప్రేమించే నీ ఉన్నావని, మమ్మల్ని చేరదీసే నీ ఉన్నావని మాకు తెలియజేస్తున్నందుకై వందనములు నాయన. ప్రభువా, నీ గాయపడిన హస్తమును చాపి మా గాయాలు మాన్పు నాయన. మేము పోగొట్టుకున్నవన్నీ మాకు తిరిగి దయచేయవు తండ్రి. పడి ఉన్న బాటసారిని లేవనెత్తినట్టుగా పాపములో పడి ఉన్న ప్రతి ఒక్కరిని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో లేవనెత్తుచున్నాము నాయన. అది వ్యభిచార పాపమైన, అది త్రాగుడుకు బానిసైనా, అది మరే దుర్వ్యాపారమైన, అది ఎటువంటి కీడైనా, అది ఎటువంటి పాపపు గుంటైనా, అది ఎటువంటి పందులు తిను పొట్టుతో నివసించే స్థితి అయినా, ఒక్కసారి నీ గాయపడిన హస్తమును చాపి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఒక్కొక్కరిని వారున్న స్థితిలో నుండి లేవనెత్తి ఉన్నతమైన స్థలములో కూర్చుండబెట్టు నాయన. పరామర్శించేవారు లేక, పట్టించుకునేవారు లేక కృంగిపోతున్న వారిని ఒక్కసారి కనికరించి నీ ఆదరణకర్త మమ్మను ఆదరించినట్లుగా నీ పరిశుద్ధాత్మను మా మీద కుమ్మరించుము తండ్రి. త్వరలో నీవు వస్తావని, నీ రాజ్య వారసులుగా మేముంటామన్న నిరీక్షణతో ఈ లోకములో నీ సాక్షులుగా బ్రతుకుటకు మా ఒక్కొక్కరికి నీ